అందరికన్నా హింస చేసే వాళ్ళు ఎవరు అంటే ఇంట్లో ఉండేటటువంటి ఇల్లాలు. ఇంట్లో ఉండేటటువంటి ఇల్లాలు చేసినంత హింస లోకంలో ఎవ్వరూ చెయ్యరు. నేను ఈ పక్షపాతంతో ఈ మాట అంటున్నాను అనుకోకండి. నేను ఇందాకనే మీతో చెప్పాను, నేను ఏదైనా ప్రవచనం చేస్తే శాస్త్రం ఒక్కటే మాట్లాడతాను. నేను తెల్లవారి లేచి స్నానం చేసి సంధ్యావందనం చేసుకోవడానికి పోతాను. సంధ్యావందనం చేశాక అనుష్ఠానం చేసుకుంటాను. అనుష్ఠానం చేసుకున్న తర్వాత ఇంటికి ఎవరో వస్తే వాళ్ళతో మాట్లాడి పలహారానికి వస్తాను. కానీ నా భార్య నాకు పలహారం చేసి పెట్టాలా? మధ్యాహ్నం ఎక్కడో ద్రవ్యార్జన చేసి ఇంటికి వస్తాను, నాకు భోజనం పెట్టాలా? నేను లేచి సంధ్యావందనం చేసుకోవాలంటే గది తుడవాలా? గది తుడవాలంటే చీపురు కట్ట చాట చేత్తో పట్టుకుని గది తుడవాలా? తుడిచినప్పుడు ఎన్నో ప్రాణులు చచ్చిపోతాయా చచ్చిపోవా కంటికి కనపడనివి. ఇప్పుడు అసలు చీపురు కట్ట చాట ఎవరు పట్టుకుంటారో వాళ్ళ చేతిలో హింస ప్రారంభం. అంటే ఇప్పుడు నా భార్య చాలా హింస చేస్తోందా చేయట్లేదా? అలాగే జీవవిచ్చితి అంటారు. కాయగూర తరుగుతోందనుకోండి, వంకాయ తరుగుతోందనుకోండి, నాకు కూర చేసి పెడదామని, అందులో గింజలు ఉంటాయి. ఆ బీజముల యందు మళ్ళీ మొక్క మొలవడానికి కావలసిన వ్యూహం ఉంటుంది. ప్రత్యుత్పత్తి గింజలోంచి జరుగుతుంది. ఆ గింజలో పిండం ఉంది, ఆ పిండంలో ప్రాణం ఉంది. ఆ గింజకి మట్టి నీరు తగిలితే అది మొక్కగా పైకి లేస్తుంది. ఇప్పుడు అది వంకాయ కూర తరుగుతున్నప్పుడు గింజలు తరగబడ్డాయి. ఒకవేళ చిన్న చిన్న గింజలున్నా అది నీళ్లల్లో కడిగేసి పట్టుకెళ్ళి అగ్నిహోత్రం మీద పెట్టేసినప్పుడు ఆ గింజలు ఉడికిపోయినప్పుడు ఇక మళ్ళీ అందులోంచి అంకురములు రాకుండా ఎన్నో పిండములు మరణించాయా? గర్భవిచ్ఛితి అయిపోయిందా విత్తనాల్లోంచి? మరి ఇప్పుడు ఆ పాపం దానికి రాదా? ప్రతిరోజు అన్ని కూరలు చేసి పెడుతోందే, రోట్లో అన్ని పచ్చళ్ళు చేసేస్తోందే, ఇవన్నీ చేసినప్పుడు దానికి ఎంత పాపం వచ్చేస్తోంది? కత్తిపీట ఇంట్లో ప్రధానమైనటువంటి హింసా సాధనం, చీపురు హింసా సాధనం, చాట హింసా సాధనం, పొయ్యి హింసా సాధనం. పొయ్యి వెలిగించారనుకోండి, అగ్నిహోత్రపు వేడికి ప్రాణులు పడిపోతాయి. రెండు, మీరు పాత్రని ఆశ్రయించి ఉంటాయి కొన్ని ప్రాణులు. పాత్ర పట్టుకెళ్ళి అగ్నిహోత్రం మీద పెట్టాననుకోండి, అది వేడెక్కడం మొదలు పెడుతుంది. ఆ ప్రాణి గిలగిలా కొట్టుకుని ప్రాణం వదిలేస్తుంది. ఇప్పుడు ఎన్ని ప్రాణులు చచ్చిపోతున్నాయి రోజు. అప్పుడు నేనేం చేయట్లేదు ఇవేవి. నేను కత్తిపీట ముట్టుకోను, నేను చీపురు ముట్టుకోను, నేను చాట ముట్టుకోను, నేను పొయ్యి వెలిగించను. ఇప్పుడు పాపం అంతా మా ఆవిడికి, తినడానికి భోక్తాను నేనునా? అలా ఉండదు. శాస్త్రం అంది, ఆవిడ అలా ఇల్లు తుడవకపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమైపోతారు? యజమాని పూజ ఎలా చేశాడు? ఆ ఇంట్లో ఉన్న ఆవిడ చీపురు చాట పట్టుకోకపోతే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆరోగ్యం ఉంటుందా? పోనీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళ సంగతి వదిలిపెట్టండి, ఆ ఇంట్లో బయలుదేరిన క్రిములు పక్కింటికి వెళ్ళిపోవు, అక్కడే ఉంటాయేంటి? ఈ ఇల్లే తుడవరండి ఇక్కడే ఉంటామని పక్కింటికి పోతాయి, వీధిలోకి పోతాయి, అందరికీ అనారోగ్యం. రెండు, ఆవిడ కాయగూర వండి పెట్టకపోతే ఇంటికొచ్చిన అతిథికి యజమాని అన్నం ఎలా పెడతాడు?
రావయ్యా అని చెప్పి భోజనానికి పిలిచి కూర్చోబెట్టి విశ్వనాథ స్వరూపాయ బ్రాహ్మణాయ తుభ్యం నమః అని ఆచమనం వేస్తున్నాడు. అంటే ఇంటికొచ్చిన అతిథికి అన్నం పెట్టాడు అంటే భార్య వండితేనైనా పెట్టాడు. ఆవిడ వండలేదనుకోండి, బాబోయ్ నాకు వద్దండి ఈ హింస, నేను వండనండి, మీరన్నా వండుకోండి నేనన్నా వండను అందనుకోండి, ఓ రోజు మీరు వెలిగించండి ఓ రోజు నేను వెలిగిస్తాను పొయ్యిందనుకోండి, ఎలా నడుస్తాయి సంసారాలు? అందుకే మిగిలిన ధర్మమంతా నిలబడడానికి ఏ కనీసమైన హింస తప్పలేదో అది హింస కిందకి రాదు అని మినహాయింపించింది వేదం. ఇప్పుడు పొయ్యి వెలిగించడం వల్ల హింస జరిగిందా, అది నీ ఖాతాలో వెయ్యం. ఎందుకనంటే అలా వెలిగించకపోతే అసలు ఈ లోకం నిలబడదు. ఒక పాత్ర కాలకపోతే లోకం నిలబడదు. ఇల్లు తుడవకపోతే సాధ్యం కాదు ధర్మం. అందుకే ఇటువంటి తప్పనిసరి హింస గృహమునందు ఏది జరిగిందో ఆ హింస జరిగినప్పటికీ దానిని హింసగా తీసుకోవట్లేదని, అందుకే కత్తిపీటని, పొయ్యిని, పాత్రల్ని, చీపుర్ని, చాటని వీటిని మినహాయించేసింది. ఈ హింసని మేము హింసగా తీసుకోం. అందుకే ఈ హింస జరుగుతోంది కాబట్టే యజమాని భూతయజ్ఞం చేస్తాడు. అంటే తాను తిన్న తర్వాత కానీ తినక ముందు కానీ కొంత అన్నాన్ని తీసి మూగ ప్రాణులకు కొన్నింటికి వేస్తాడు. ఓ కుక్క ఉందనుకోండి, అది ఒక ఉపకారం చేసి ఉండొచ్చు, కానీ నాకు తెలియకపోవచ్చు. నేను ఇల్లు తాళం వేసి తీర్థయాత్రకు వెళ్ళాను. తీరా దొంగలు గోడ దూకి లోపలికి వచ్చేటప్పటికీ ఆ వీధి కుక్క పెద్దగా మురిగింది. 10 కుక్కలు వచ్చి మురిగాయి. వాడు మారు తాళం చెవి పెట్టి తాళం తీయకుండా ఇన్ని కుక్కలు మురుగుతున్నాయి, అందరూ లేస్తారేమో అని మళ్ళీ పారిపోయాడు. ఆ కుక్క మురిగిందని కానీ, దొంగ వెళ్ళిపోయాడని కానీ, నన్ను రక్షించాడని కానీ నాకు తెలియకపోవచ్చు. కానీ ఆ కుక్క వలన నేను బ్రతుకుతున్నాను. రాత్రి ఎవరూ రాకుండా అది అరుస్తోంది తెలివిగా ఉండి. అందుకని నేను దానికి రుణపడ్డాను. కొంత అన్నం దానికి వెయ్యాలి. అలా వేస్తే తప్పనిసరిగా జరిగిన ఈ హింస ఉందే, ఈ పదార్థములు వాడినది, ఆ హింస పోతోంది తప్ప అన్నిటికీ ఒకటే నియమాన్ని చెప్పి మీరు ఏం చేసినా హింస చేసినట్టే అన్నాను అనుకోండి, అప్పుడు దేశాన్ని సైనికులు ఎలా రక్షిస్తారు? న్యాయమూర్తి శిక్ష ఎలా వేస్తాడు? గురువు ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయాన్ని కఠినంగా మాట్లాడవలసి వస్తుంది. ఎందుకు కఠినంగా మాట్లాడడం గురువు గారు అంటే, ఆ సందర్భంలో అలా మాట్లాడితే తప్ప అవతల వాడికి వెంటనే ఉద్ధరణ జరగదు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఆయన చాలా ఐశ్వర్యవంతుడు, చాలా ఐశ్వర్యవంతుడే. కానీ ఆయన్ని తీరా వైద్యశాలకి తీసుకెళ్లిన తర్వాత ఎక్కడా ఒక్క మంచం ఖాళీ లేదు పడుకోబెట్టడానికి. ఇప్పుడు ఆయన్ని ఒక బల్లైనా తీసుకొచ్చి బల్ల మీద పడుకోబెట్టేసి ముందు ఆయనకి ఏదో ఆ ద్రవం ఎక్కించాలి. అయ్యి బాబోయ్, ఆగర్భ శ్రీమంతుడండి, ఆయన్ని బల్ల మీద పడుకోబెట్టడం ఏంటండి? ఆయనకి చాలా విలువైనటువంటి పరుపు పట్టుకొస్తాం, మంచం పట్టుకొస్తాం, హంసతూలికా తల్పం వేస్తాం, అలా ఆయన్ని పడుకోబెడితే ఆయన గౌరవం పోతుందండి అన్నారనుకోండి, ఆయన ప్రాణం పోతుంది.
బల్ల మీదైనా సరే పడుకోపెట్టేసి వైద్యుడు వైద్యం చేసేస్తున్నాడు. కారణం ఇప్పుడు గౌరవం కాదు, ముందు నిలబెట్టడం. గురువు ఒక్కొక్కసారి కఠినంగా మాట్లాడతాడు. గురువుగారు మా మనసు నొచ్చుకునేటట్టుగా మాట్లాడారు అన్నమాట అన్వయం అవ్వదు. గురువుగారు హింస చేశారన్న మాట రాదు. అలా అయితే శంకరాచార్యుల వారు భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అన్నారు ఒకప్పుడు. ఆ సందర్భంలో అది అవసరమైంది. ఒక బ్రాహ్మణుడికి చెప్పవలసి వచ్చినప్పుడు అంత వ్యగ్రతతో చెప్తే తప్ప ఆయన మనసులోకి ఎక్కదు. అందుకని గురువు ఒక్కొక్కప్పుడు కఠినంగా మాట్లాడతాడు. అంత మాత్రం చేత గురువు గారికి వాక్పారుష్యం ఉంది, గురువుగారు కఠినంగా మాట్లాడారని సిద్ధాంతం చేయకూడదు. ఒక్కొక్కనాడు గురువుగారు మాట్లాడేటప్పుడు మాటలో కాఠిన్యం కనపడచ్చు. మీరు చూడండి, మీకు ఎన్నో దృష్టాంతాలు కనపడతాయి శాస్త్రంలో. ఒక్కొక్క చోట గురువు అలా మాట్లాడతాడు. కృష్ణ భగవానుడు అడిగాడు ఒక చోట, భగవద్గీత చెప్పాను కదా నీకు గుర్తుందా అని అడిగాడు అర్జునుణ్ణి. బావా నువ్వు కురుక్షేత్రంలో చెప్పావు కానీ మర్చిపోయాను బావా అన్నాడు. దుర్మేధాహ అన్నాడు వెంటనే. నీకు సరి అయినటువంటి మేధస్సు లేదు, ఏది జ్ఞాపకం ఉంచుకోవాలో అది లేదు. అదే కృష్ణుడు అర్జునుణ్ణి పిలిస్తే పార్థ అంటాడు, కౌంతేయ అంటాడు, విజయ అంటాడు, సన్నిహితుడా అంటాడు, శిష్యుడా అంటాడు, స్నేహితుడా అంటాడు, బంధువా అంటాడు. ఆ కృష్ణుడే దుర్మేధ అని పిలిచాడు. నువ్వు దుర్మేధవి అని అన్నాడు. ఇప్పుడు కృష్ణుడికి దోషం వస్తుందా? వాక్పారుష్యం వస్తుందా? అయ్యి బాబోయ్, కృష్ణుడు అంత మాట అన్నాడంటే భగవద్గీత ఒళ్ళు దగ్గర పెట్టుకుని నేను ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. అంతేగాని కురుక్షేత్రంలో ఇంకా దాని పని అయిపోయింది, ఇంకా నాకు అక్కర్లేదని నేను వదిలిపెట్టకూడదన్నమాట అని అర్జునుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. కొన్ని కొన్నిసార్లు అవసరం అవుతుంది. వైద్యుడు దుష్టాంగాన్ని ఖండనం చేస్తాడు. నాకు గోరు చుట్టు పుట్టిందనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళితే కత్తి పట్టుకుని జాగ్రత్తగా కోసేస్తారు. అంతేగాని అయ్యో కోటేశ్వరారు మీరంటే నాకు ఎంత గౌరవం అనండి, మూడు పొద్దులా మీ ఉపన్యాసాలు వింటుంటాను, మీ ఉపన్యాసాలు విన్నవాణ్ణి, మీ మీద గౌరవం పెంచుకున్నవాణ్ణి, మీ గోటి చుట్టుని మీ శరీరాన్ని కత్తిపెట్టి కొయినా నే కొయ్యలేనండి, నాకు గౌరవం అన్నాడు అనుకోండి, నొప్పి నాది, నేను బాధపడాలా వద్దా? అప్పుడది గురువుగారి శరీరమా, ఉపన్యాసాలు చెప్పిన వాడి శరీరమా? వైద్యుడు చూడడు. దుష్టాంగాన్ని ఖండించి గోరు చుట్టుని కోసేసి కట్టుకట్టి నా వేలు కాపాడతాడాయన. ఇప్పుడు ఆ వైద్యుడికి ఏమైనా క్రోధం ఉందా నా మీద? ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళి శస్త్రచికిత్స చేస్తున్నప్పుడు మత్తులో ఉన్నటువంటి ఆ రోగి ఎవరో కూడా వైద్యుడికి తెలియదు. తెలియకపోయినా ఒక వైద్యుడి దగ్గర శరీరాన్ని అప్పజెప్పేసేటప్పుడు తన మీద తాను స్పృహ కోల్పోయి అనస్థీషియా ఇచ్చేస్తే శరీరం ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోతే ఆయన కత్తి పెట్టి కోసేస్తాడని తెలిసిండి కూడా ఆయన వేరొక భగవంతుడై నన్ను కాపాడతాడు అని నమ్మి శరీరానికి స్పృహ వదిలిపెట్టి లోపలికి తీసుకెళ్ళిపోవడానికి అంగీకరిస్తున్నాడు రోగి.
వైద్యుడు అంత భక్తితో అంత మర్యాదతో నిలబడతాడు. ఈయన తెల్లగా ఉన్నాడు, ఈయన నల్లగా ఉన్నాడు, ఈయన పొడుగ్గా ఉన్నాడు, పొట్టివాళ్ళంటే నాకు అసహ్యం చేస్తే చావని, పొడుగ్గా ఉన్నాడు నాకు అసహ్యం పొడుగు వాళ్ళంటే నేను ఎప్పుడూ 3 అడుగులే ఉండిపోయాను అంటాడా? అనడు. ఎదురుగుండా ఉన్నవాడు ఎవడవనివ్వండి, కాపాడడం ఒక్కటే వైద్యుని యొక్క లక్షణం. ఇప్పుడు వైద్యుడు గుండెకాయని కూడా అడ్డంగా కోసేస్తాడు. ఆయన అలా కోసేశాడు కాబట్టి ఆయన హింస చేశాడని మీరు అనగలరా? ఆయన యొక్క ఉద్దేశ్యం ప్రధానం. ఏ ఉద్దేశ్యంతో ఆయన అన్నాడు, ఆయన ఎంత పవిత్ర హృదయంతో చేస్తున్నాడు ఆ కార్యాన్ని, అది దృష్టిలో పెట్టుకుని అది హింస కాదా నిర్ధారించు తప్ప కేవలముగా ఆయన చేసిన కార్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన హింస చేశాడని తీర్మానము చేయవద్దు. ఇది శాస్త్రం యొక్క హృదయం. అందుకే హింస అనేటటువంటి మాట వైదికమైనటువంటి కోణంలో తెలుసుకోవలసి ఉంటుంది. అలా తెలుసుకోలేదనుకోండి, మనుష్య జీవితంలో అయోమయం ఏర్పడుతుంది. ఏమండి నేను హింస చేశానంటారా, నేను హింస చేశానంటారా, నేను హింస చేశానంటారా అనుకుంటూ కూర్చున్నారనుకోండి, అసలు ధర్మము అన్న మాట విడిచిపెట్టేస్తాడు. ఇది జరగలా? ఒకప్పుడు అర్జునుడంతటి వాడు అయోమయానికి గురైపోయాడు. అయ్యయ్యో వీళ్ళందరినీ చంపేస్తే ఎంత ఆలోచన చేసేసాడండి, దానికి అర్థం ఉందా అసలు? ఎక్కడ వరకు వెళ్ళిపోయాడంటే, వీళ్ళ నాకు తెలుసున్నటువంటి వాళ్ళు బంధువులు ఉన్నారు ఎదురుగుండా, ఇంతమందిని చంపేస్తే వీళ్ళ భార్యలు భర్తలు లేని వాళ్ళు అయిపోతారు. అప్పుడు వాళ్ళు సౌందర్యవతులు కాబట్టి బలవంతంగా వేరొకరు తీసుకుపోతారు. తీసుకుపోతే వాళ్ళ తప్పే ఉంది, వాళ్ళు బలవంతంగా తీసుకుపోయి వాళ్ళకి బిడ్డల్ని కంటారు. వీడికి బిడ్డలు ఉండరు చనిపోయిన వాడికి. ఎందుకంటే వాడికి పెళ్ళయింది, కొత్తగా యుద్ధానికి వచ్చాడు, బిడ్డలు లేరు. ఇప్పుడు వాడికి పిండ ప్రదానం చేసేవాడు ఉండడు, లుప్త పిండోదక క్రియాహ, తద్దినం పెట్టేవాడు ఉండడు కొడుకు. నేను చంపనా, నే చంపను తప్పన్నాడు. కృష్ణుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. హింస చేయించాడని చెప్పాలి అప్పుడైనా? కృష్ణుడు అంతా చెప్పాక అర్జునుడు బావా ఇప్పుడు యుద్ధం చేస్తా అన్నాడు. అంటే కృష్ణుడు హింస ప్రేరేపించాడని చెప్పాలా భగవద్గీత ద్వారా? కాదు, కర్తవ్యాన్ని బోధించాడు. అప్పుడు నువ్వు ఏది చెయ్యాలో అది చెయ్యాలి, అంతేకాని అక్కర్లేని విషయాన్ని దృష్టిలోకి తేకూడదు. అందుకే భగవద్గీత అంతా చెప్పాక అడిగాడు, ఇప్పుడు ఇది విన్నాక నీకేమైందని అడిగాడు. నష్టో మోహ స్మృతిర్లబ్ధ, నా మోహం పోయింది, నా అజ్ఞానం పోయింది, నా అయోమయం పోయింది. ఈ అయోమయం ఉన్నంతకాలం అసలు తను చెయ్యవలసిన ధర్మం మీద తనకి స్పష్టమైన అభిప్రాయం ఉండదు.
ఇప్పుడు నేను ఏం చెయ్యాలో నాకు అర్థమైంది. వాడు నా బంధువని చంపకుండా ఉండట్లేదు, వాడు నా బంధువు కాడు అని చంపేయట్లేదు. నేను చంపుతున్నది ఎందుకు అంటే వాడు ధర్మపక్షంలో ఉన్నాడా అధర్మపక్షంలో ఉన్నాడా. ధర్మము నిలబడాలి కాబట్టి అధర్మపక్షంలో ఉన్న వాళ్ళని సంహారం చేస్తున్నాను అంతే. అది క్షత్రియుడిగా నా కర్తవ్యం కాబట్టి నా కర్తవ్యాన్ని చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇందులో వ్యక్తిగతమైన వైరం కానీ వ్యక్తిగతమైనటువంటి హింసాలక్షణం కానీ నా యందు లేవు. అందుకే నష్టో మోహ స్మృతిర్లబ్ధ, నా అజ్ఞానం పోయింది, నాకు ఏది చెయ్యాలో తెలిసింది. ఎక్కు రథం అన్నాడు. అందుకే ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడ అర్జునుడికి కృష్ణుడు సారథి అయి ఉంటాడో, ఎక్కడ రథంలో అర్జునుడున్నాడో అక్కడ విజయం. అంటే ఇక్కడ ఉన్నటువంటి రథంలో కృష్ణుడు సారథ్యం చేస్తుంటే నేను లోపల నా జీవుడు కూర్చునుంటే నాకు విజయం. అంటే అసలు నేను హింస అన్న మాట ఎక్కడ వాడాలి, హింస కాదు అన్నది ఎక్కడ తెలుసుకోవాలి, నేను ప్రవర్తన ప్రవర్తించేటప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఈ విషయం మీద నాకు సమగ్రమైన అవగాహన కలగాలి అంటే అసలు వారు వీరు అని ఉండదు. ఎవరైనా సరే అహింస అన్న మాట యొక్క అర్థాన్ని తెలుసుకోవాలి.